హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా న్యూ హౌస్ రెడీ అయిపోతుంది. ఎందుకంటే మేము ఈ మధ్య ఫ్లాట్ తీసుకున్నామని చెప్పాను కదా, ఆ ప్లాట్లో ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాము. మేము తీసుకున్నప్పుడు ఇది ఒక అడవిలాగా ఉన్నిందండి. అసలు ఎక్కువ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. దాన్ని ఇప్పటికి ఇలా తీర్చిదిద్దాం. ఇంకొన్ని రోజులు పోతే ఎలా ఉంటుందో మీరే చూద్దురు. తర్వాత ఏమో ఇవి రోడ్ సైడ్ బిట్ కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, అటు సైడ్ రోడ్డు వస్తుంది, ఇటు సైడ్ రోడ్డు వస్తుంది, ఇటు సైడ్ కూడా రోడ్డు వస్తుంది. ఈ ప్లాట్ అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా చూడంగానే చాలా అసలు భలే నచ్చేసింది. తర్వాత ఒక్క వారంలోకి అన్నీ జరిగిపోయాయండి. అంటే చూడడం కానీ, రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అవన్నీ కూడా వారం కల్లా అయిపోయాయి. అలాగే వారం కల్లా ఎట్లాగ అయిపోయాయో ఇప్పుడు ఇల్లు కూడా అలాగే పూర్తి అవ్వాలని ఆ మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. తర్వాత ఇక్కడ శంకుస్థాపన అంటే ఇలాగా గుంట లోడతారండి. ఆ లోడినప్పుడు అవన్నీ కూడా మనం పసుపు కుంకుమలతో పూజించాం కదా, 9 ఇటుకరాళ్ళని పూజిస్తాము. ఆ 9 ఇటుకరాళ్ళని ఇక్కడ లోపల ఒక అంటే ఒక కొయ్యి లాంటిది అలా పెడతారు. తర్వాత ఇటుకలన్నీ ఇట్లా పేరుస్తారు. ఆ ఇటుకరాయికి పసుపు కుంకుమ పూసి ఒక పసుపు దారంతో పసుపు కొమ్ముని కట్టి ఇటుక కడతారు. ఒక మామిడాకు, పూలు అవన్నీ వేసి కడతారనమాట. చూడండి, ఇలా పెట్టి ఆ సిమెంట్ వేసేస్తారు. అదే శంకుస్థాపన అయినట్టు. తర్వాత ఇవన్నీ కూడా ముత్తైదువులతో చేపిస్తారండి. 11 మంది కానీ, 6 మంది కానీ, 5 మంది అట్లాగా 6 మంది కానీ అట్లా పిలుస్తూ ఉంటారు. నేను 11 మందిని పిలిచాను. 11 మంది కన్నా ఎక్కువే వచ్చారండి. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి చేత కూడా ఇప్పించాను. దండి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుక పూజిస్తారనమాట. వాళ్ళే పూజిస్తారు. ఇలా కట్టి ఒక్కొక్కరు అందిస్తారనమాట. చాలా సంతోషంగా జరిగిందండి. మా వారు ఈ మధ్య అంటే మా మామయ్య చనిపోయారు కదా, బద్ది వేసుకో ఉన్నారు. అందుకని మేము పూజ చేయకూడదు అని చెప్పారు. తర్వాత ఏమో ఫస్ట్ మేము అదే అనుకున్నాము. అంటే ఆ స్వామివారు ఇప్పుడు వస్తారు కదా, ఆ పూజారి, ఆయన చేతే చేపిద్దాము, అయ్యవారి చేత. తర్వాత మనం గృహప్రవేశానికి బాగా నీట్గా చేపించుకుందాంలే అనుకున్నాము. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి స్వామివారే అయ్యవారు ఏం చెప్పారంటే, మీరు మీ ఇద్దరు నక్షత్ర బలం బాగుంది, మీరు వచ్చి పూజలో కూర్చోండి అని అన్నారు. ఆ లాస్ట్ మూమెంట్లో ఆ మాట చెప్పేసరికి నాకైతే చాలా సంతోషం అయింది. ఇంకా హ్యాపీనెస్ ఎక్కువ అయిందనమాట. ఒక 100 ఏనుగుల బలం వచ్చినట్టు అట్లా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈ ఫ్లాట్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఇక్కడ అంతా గడ్డి అవంతా ఉన్నింది కదా, అది కూడా వర్కర్స్ని పెట్టకుండా మా వారు నేను మొత్తం క్లీన్ చేసాము. ఆ క్లీన్ చేసినప్పుడు అప్పుడు కూడా అనుకున్నాం, మన చేతులతో మనం శంకుస్థాపన ఇవన్నీ కూడా మన చేతులతో కట్టుకోవాలనేసి మేము అనుకున్నాము. ఇప్పుడు ఇట్లాగా అంటే మా వారు పూజ చేయకూడదు అని అనేసరికి చాలా బాధ వేసింది. తర్వాత కూడా మేము ఎక్కువ మందిని కూడా పిలుచుకోలేదు, మా బంధువుల్ని వాళ్ళని కూడా పిలుచుకోలేదు. ఎందుకంటే మేము కూర్చోకూడదు కదా, ఇంకా స్వామివారే వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మళ్ళీ కూడా 5 నెలలు దాకా ముహూర్తం లేదన్నారు, అందుకని ఇంకా పెట్టాల్సి వచ్చింది. 5 నెలలు కూడా ఇంకా ఖాళీగా ఎందుకులే, ఇంకా స్వామివారి చేత అయ్యవారి చేత పెట్టిద్దాంలే అని అనుకున్నాము. తర్వాత లాస్ట్ మూమెంట్లో మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి పూజ చేపించారు. అయ్యో మన వాళ్ళందరినీ కూడా పిలవలేదే అని అనిపించింది. ఎందుకంటే మా సైడు అంటే వాళ్ళు వచ్చారు, మా ఆడబిడ్డలు అంటే మా వారి అక్కల చెల్లెళ్ళు వాళ్ళందరినీ కూడా, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పిలవలేదు. అదే బాధ వేసింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా దగ్గరుంటే బాగుంటుంది కదా. మేము ఇట్లా కూర్చునేది అని తెలుసుంటే వాళ్ళని ఖచ్చితంగా పిలిచుండేవాళ్ళండి. వాళ్ళు ముందు ఉండాలి కదా దేనికైనా కూడాను. సరే మనం కూర్చోలేదు కదా, వాళ్ళు వచ్చి కూడా ఏమి ఇదంటారులే అనేసి గమ్ముగా అయిపోయాము. అది ఒక్కరో డిసప్పాయింట్ అయింది. తర్వాత మా చేతులతో మేము చేసినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ పసుపు కుంకుమ, మా చెల్లెలు మా అక్క కూతురు వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు పూయడం కానీ, వచ్చిన వాళ్ళకి పువ్వులు ఇవ్వడం కానీ, పసుపు కుంకుమ వాళ్ళకి పెట్టడం కానీ, నేను ఈ పనులు అంటే ఈ పూజ ఇట్లా చేస్తున్నప్పుడు వెనకాల వాళ్ళందరూ కూడా మా అక్క, మా చెల్లెలు, మా అక్క కూతురు అందరూ కూడా ఇలా నాకు కష్టం లేకుండా వాళ్ళే చాలా హెల్ప్ చేశారు. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారు. మా ఇంటికి మా ఫ్లాట్కి కొంచెం దూరం ఉంటుంది. ఆ దూరం అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా. ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా జరిగింది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి పూజ చేసి ఆ ఇటుక రాయిని ఇస్తూ ఉన్నారు. తర్వాత ఏమో ఇలా చేస్తే అంటే ఇక్కడ మనం నవధాన్యాలు, నవరత్నాలు, కొంచెం గోల్డ్ కూడా వేస్తారండి. గోల్డ్ వేస్తే అంటే అన్ని నవరత్నాలు, నవధాన్యాలు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటాం కదా, మనకి స్థాన బలం బాగా ఉంటుందంట. అందుకనే గోల్డ్ కూడా వేసాము. ఆ పూజ అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలం ఇస్తున్నాము. తర్వాత ఏంటంటే ఈరోజు మాకు స్థాన బలం ఇంకా బాగా పెరగాలని స్వామివారు అయ్యవారు ఏం చెప్పారంటే, ఈరోజు మళ్ళీ మహత్ దశ ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట. వచ్చిన ముత్తైదులకి నిమ్మపళ్ళు కానీ ఇచ్చామంటే చాలా అంటే చాలా మనం 1% మనకు అదృష్టం కలుగుతుందంటే ఈ నిమ్మపళ్ళు ఇస్తే 1000% పెరుగుతుందంట. అది అయ్యవారు మాకు చెప్పేసరికి మేము నిమ్మపళ్ళు, యాపిల్, అరటిపళ్ళు ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నాము. చాలా సంతోషంగా జరిగిందండి. చాలా అంటే చాలా. ఇట్లా అసలు అనుకోలేదు. ఎందుకంటే అయ్యవారి చేతే చేపించాలనుకున్న మేము మా చేతులతో మేము చేపించడం అనేది మా కల నెరవేరిందండి. తర్వాత ఏమో ఇంటి దగ్గర నుంచి నేను వస్తూ టిఫిన్ కూడా చేసాము. ఉదయాన్నే 7 గంటల నుంచి 7:25 లోపల ముహూర్తం అన్నమాట. ఆ ముహూర్తం చేసి ఇంకా వచ్చిన వాళ్ళు కూడా టిఫిన్ పెట్టి పంపిద్దామని టిఫిన్కి పప్పు పొంగలి, మినపవడ, చట్నీ అవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి తయారు చేసుకొని వచ్చాము. మేము 4 గంటలకు లేసామన్నమాట. లేచి ఇవన్నీ కూడా రెడీ చేసుకొని, అంటే నేను ఒక్కదాన్ని అయితే ఇవన్నీ కూడా చేయలేను కదా, ఇలాంటి సమయంలో మా వారు చాలా హెల్ప్ చేస్తారండి. నేను ఈ పూజకి ఏమేం కావాలో అన్నీ సర్దుకునేసరికి మా వారే పొంగలి, వడలు, మినపగారెలు అవన్నీ కూడా మా వారు రెడీ చేశారు. మా వారు ఇలాంటివే కాదండి, ఎక్కడికైనా మనం అంటే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు కూడా చాలా హెల్ప్ఫుల్, ఎవరికైనా సరే హెల్ప్గా ఉంటారు. ఇక్కడ తాంబూలం ఇస్తూ ఉన్నా కూడా చూడండి మా వారైతే ఎంత హెల్ప్గా ఎట్లా చేస్తున్నారు. మనం ఇంకెవరైనా అయితే వాళ్ళే మా ఆడవాళ్ళే కదా వాళ్ళే ఇస్తారులే అని అనుకుంటారు కదా, మా వారు చాలా హెల్ప్ చేస్తారు. మళ్ళీ ఏంటంటే నాకు ముక్కాలు భాగం పని ఉంటే కాలు భాగం నాకు ఇస్తారు, ముక్కాలు భాగం మా వారే చేసుకుంటారు. చూడండి వచ్చిన వాళ్ళందరికీ కూడా అటు సైడ్ అవన్నీ కూడా చూసుకుంటూ ఇటు సైడ్ ఇదంతా కూడా చూస్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ మా మరిది, మా అబ్బాయి, వచ్చిన వాళ్ళందరికీ మా చెల్లెలు అందరికీ వడ్డిస్తూ ఉన్నారు. పొంగలి ఏంటంటే మనం చేసి హడావిడిగా తీసుకొచ్చేసాం కదా, కొంచెం గట్టిగా లేకుండా కొంచెం జారుగా నేనే చేయమని చెప్పాను. పాపం మా వారు ఇట్లా చేసి మూత పెట్టేసరికి ఇంకా అది వేడిగా కాలుతూ ఎక్కువ కొంచెం పలచగా అయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మా వారు బిర్యానీ అయినా బిర్యానీ, పప్పొంగలి, మినపవడ, మసాలా వడ ఇవన్నీ కూడా భలే చేస్తారండి. మా వారు చేసింది అయితే నాకు చాలా ఇష్టం. ఫ్రైడ్ రైస్లు అయితే సూపర్గా చేస్తారు. ఫ్రైడ్ రైస్ కానీ, బిర్యానీ కానీ, నూడిల్స్ కానీ ఇలాంటివి మా వారు చేసేది మా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మా వారు ప్రతిరోజు చేయరు, కానీ ఏదైనా పండుగలు, ఎకేషన్స్ ఏదైనా ఉంటే మనం బయటికి ఎక్కడికైనా వెళ్తాం కదా, అలాంటి టైంలో మా వారు ఖచ్చితంగా చేసి పెడుతూ ఉంటారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ అందరికీ పెడుతూ ఉన్నారు, తింటూ ఉన్నారు. నేను తర్వాత ఏంటంటే ఇక్కడ ప్రసాదం ఏం పెడతారంటే తెలుసా మీకు? వడపప్పు నానబియ్యం పెడతారు. నాకు తెలియక నేను అందరు ఈ తింటూ ఉన్న టిఫిన్ తింటూ ఉన్నారు కదా, ఇప్పుడు తీసుకొచ్చి పెడుతూ ఉన్నాను. వాళ్ళు ఏమంటారంటే మీ చిన్న అబ్బాయి ఆల్రెడీ పెట్టేశారు, మేము తిన్నాం కూడాను అని చెప్తూ ఉన్నారు. నాకైతే ఇంకా చాలా సంతోషంగా ఉంది. మా వారు, మా అబ్బాయి ఎలాంటి రిస్క్ నాకు లేకుండా వాళ్ళే ముందుండి నడిపించినందుకు వచ్చిన బంధువులందరూ కూడా చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా చేపించారు ఈ కార్యం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.